فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. قال سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم صل على سيدنا شفينا وسندنا وحبيبنا مولانا محمد وبارك وسلم. బాబు, మగ ఎంతమంది అయితే మగ మహాశీలు ఉన్నారో మరియు తల్లులు ఉన్నారో దయచేసి మాటని కాస్త శ్రద్ధగా ఆలకించండి. ఇక్కడ ఇంకా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి ఎదర. మీరు ఎదరకొస్తే ఆ నుంచున్నటువంటి వాళ్ళు కూర్చోవడానికి బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఖాళీ ఉన్నాయి, ఒక 20 కుర్చీలు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ కూర్చోండి. మిగతా వాళ్ళు అక్కడ చూడండి, చాలా మంది నుంచుని ఉన్నారు, కూర్చోవడానికి కొద్ది అవకాశం ఇవ్వండి. అయితే కాసేపు నిశ్శబ్దంగా ఉండండి. ప్రపంచంలో అబద్ధాల పోటీ పెట్టాడండి ఒకడు. ఒకడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. ఏం రాసావరా అని అడిగారు ఆయన. ఏం లేదు, ఇద్దరు ఆడవాళ్ళు మౌనంగా ఉన్నారని రాశానన్నాడు. ప్రపంచంలో ఆడవాళ్ళు పక్క పక్కన కూర్చొని మౌనంగా ఎప్పుడు ఉండరంటండి. ఇంటికాడ మాటలే, బయట మాటలే, పెళ్లిలో మాటలే, అన్ని మాటలే. వచ్చాం కదా, ఏదో నికా జరుగుతుంది, కాసేపు ఆ నికా కార్యక్రమం ఏదో నిశ్శబ్దంగా విందాము అన్నా పక్కావిడ ఏ వదినా అమ్మాయి ఏమైంది, పెళ్ళి అన్నారు కదా అని మెల్లగా అంటది. ఇక అక్కడ నుంచి మొదలవుతుంది గిరగిర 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 మాటలే, ఏం లాభం లేదు. ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఒక 10 నిమిషాలు మాట విన్నారనుకోండి, ఏమో ఎవరి నోటి మాట ఎవరి మనసు కద్దుకుంటుందో, ఎవరి జీవితం ఎప్పుడు మారిపోతుందో చెప్పలేము. అందుకని మాట, అల్లా యొక్క మాట జరిగేటప్పుడు కాస్తంత నిశ్శబ్దంగా ఉంటే చాలా లాభం జరుగుతుంది. అయితే అల్హమ్దులిల్లా ఇక్కడ మనందరం కూడా నికా యొక్క సందర్భంగా పెళ్లిలో వచ్చాము. ముందుగా అల్లా తాలాతో దువా ఏంటంటే, అల్లా తాలా మనందరి ఈ రాకని అల్లా అంగీకరించుగాక. అదేవిధంగా ముందుగా ఈ నూతన వధువులకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నా. అల్లా తాలా వీళ్ళ జీవితాలు ఆనందాలు సంతోషాలు అల్లా తన దయతో ప్రసాదించుగాక. మనల్ని పిలిచింది కూడా దువా చేయడానికే, కానీ మన మైండ్ సెట్ అంటే పలావ్ తినడానికి అనుకుంటాం. కిందకి వెళ్ళి ఒకసారి చూసుకొని పైకి వచ్చాం చాలామంది. అల్లా క్షమించుగాక. అంటే అందరని కాదు, ఏంట్రా మెనో అని చూడాలి మనం, లేదా మనశ్శాంతి ఉండదు. ఏం లేదంటారా ఉత్తినే ఆ పొట్లాలు ఇస్తారు తీసుకెళ్ళిపోమని చెప్పండి, ఎవడన్నా నికాకు వస్తారా? మన దగ్గర కాన్సెప్ట్ మారిపోయింది, తిండిగాడి నుంచి అంతా మారిపోయింది. అసలు నిఖా అంటే ఏంటి, పెళ్లి ఎలా చేయాలి, ప్రవక్త మహనీయులు ఎలా చెప్పారు, ఏ రకమైనటువంటి నిఖా చేసుకోవడం వల్ల జీవితాల అభివృద్ధి, అభ్యుదయం, శుభాలు వస్తాయి, ఈ సబ్జెక్ట్ అంతా పోయింది. ఎంతసేపు నువ్వేమిస్తావు నేనేం తెస్తాను, ఇదే గొడవ పెళ్లిల్లో కూడా అదే రకంగా జరుగుతున్నాయి. అందుకని సాంప్రదాయబద్ధమైనటువంటి నిఖాలకి అలవాటు చేసుకోండి.
ఇప్పుడు దాకా మనకు నచ్చిన నికాలు చేసుకున్నాం, మనకు నచ్చిన పెళ్లి చేసుకున్నాం, మనకు నచ్చినట్టుగా ఉన్నాం. కానీ దైవం చెప్పినట్టుగా, దైవ ప్రవక్త గారు చెప్పినట్టుగా చేద్దాం. దాంట్లో ఆ మనకి మన జీవితాల్లో ఎంత సంతోషం ఉంటుందో, ఎంత ఆనందం ఉంటుందో మీరే కళ్ళారా చూస్తారు. ఎందుకంటే మనం బాగుండాలని, సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని ఆ దైవం మనకు ఒక ధర్మాన్ని ప్రసాదించాడు. పిల్లల్ని మనం స్కూల్కి వెళ్ళమంటాం. ఎందుకు వెళ్ళమంటాం? చదువుకుంటే బాగుపడతావురా అని. వాడు వెళ్ళనంటాడు, మారం చేస్తాడు, ఏదో రకంగా సంజాయిస్తాం. అవ్వ నీకు సైకిల్ ఇస్తాను రా, ఇలా పప్పలు కొని పెడతాను రా, ఏదో రకంగా వాడిని ఎందుకు చెప్తున్నావయ్యా ఇవన్నీ అంటే వాడు చదువుకుంటే బాగుపడతాడని నీకు తెలుసు, ఆ వయసులో వాడికి తెలియదు. అలా మనం కూడా బాగుపడడానికే, మనం బాగుండాలనే ఆ దైవం మనకు ధర్మం ఇచ్చాడు. ఆ ధర్మ ప్రకారం మన జీవితం గడిపితే ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాం. ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం అంటే, అబ్బాయి మనం ఇస్లాం ప్రకారం అంటే అన్ని కండిషన్స్ మనం చేయలేమండి. అవి పోయి తహరత్ ఉండడాలో, అవేమో తలపై ముసుగులు వేసుకోవడాలో, ఈ టోపీలు ఎట్టడాలో, ఇవన్నీ మనకి ఇక్కడ అవుతాయండి. మనం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం, మన వ్యాపారాలు చేసుకునే వాళ్ళం అనుకుంటున్నాం. మనం చెయ్యగలం కాబట్టే ఆ దైవం మనకు అనుగుణమైనటువంటి ధర్మాన్ని రూపొందించాడు. మనకని కాదు, ప్రళయ దినం వరకు వచ్చే ప్రతి మానవుడికి పనికొచ్చే విధంగా ఈ ధర్మాన్ని రూపొందించాడు. ఇప్పుడు ఒక పిల్లవాడు, మీ అబ్బాయి ఉన్నాడు, ఎంత బరువు మోస్తాడో మీకు తెలుసు. అలాగే ఆ దైవం మనం ఎంత చేయగలం అంతే ఇచ్చాడు. అంతే. ఇప్పుడు మనం ఉపవాసం ఉంటున్నామండి, ఉదయం తెల్లారుజామున మనం ఉపవాసం కట్టాలి, మళ్ళీ మగరిబ్ అంటే సూర్యాస్తమయం సమయంలో మనం రోజా ఇప్పాలి. 24 గంటల ఉపవాసం పెట్టేస్తే మనం ఉండలేము. అందుకని అంత బరువు అవుతుందని వద్దు, 13 గంటలు ఉండండి బాబు. అది కూడా ఏంటంటే టైమింగ్ మార్చండి. పొద్దున్నే తినాల్సినటువంటి టిఫిన్ ఏదైతే ఉందో అది 4 గంటలు తినేయండి. మధ్యాహ్నం తినాల్సిన భోజనం ఏదైతే అది 6ంటికి తినండి అన్నాడు. అంతేగా ఉపవాసం అంటే, రోజా అంటే అదేగా. అంటే మనం ఏది రకమైతే, మనం ఎలాగైతే ఉండగలమో అలాగే ఆ దైవము ఈ ధర్మాన్ని రూపొందించాడు. ఎందుకంటే ఏది ఎడితే అంటే ఏ ఆచరణ ఇస్తే మనం బాగుపడతామో, ఎలా ఆచరింపజేస్తే మనం ఆనందంగా ఉంటామో ఆ ధర్మం ఆ రకంగా ఆలోచించి ఆ ధర్మాన్ని రూపొందించాడు. ఆ ధర్మం పేరే ఇస్లాం. ఇస్లాం అంటే శాంతి. నిజంగా ఇస్లాం ప్రకారం నడిస్తే జీవితంలో ఎంత శాంతి ఉంటుందో తెలుసా? మనం వదిలేసాం కాబట్టి అశాంతిగా ఉన్నాం. ఇప్పుడు పెళ్లి నిజంగా మనం ఏం తెలుసుకోలేదండి. నికా చేసుకోవడానికి పెళ్లికి సంబంధించినటువంటి విధిని, పెళ్లికి సంబంధించినటువంటి ఆ యొక్క నియమాలని ఇటు పెళ్లి కొడుకు అటు పెళ్లి కూతురు ఎవరు తెలుసుకోలా, ఇటు వియ్యం అందుకునే వాళ్ళు కూడా తెలుసుకోలా. ఏదో సంబంధం బాగుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుందని చేసేసుకున్నాం. తర్వాత వచ్చే పరిణామాలు ఏంటి, తర్వాత వచ్చేటటువంటి పరిస్థితులు ఏంటి చెప్పండి? కొట్లాట్లు, సెటిల్మెంట్లు, పోలీస్ స్టేషన్లు, ఇదేనా జరుగుతుంది? ఇదే జరుగుతుంది. ఎందుకంటే మనం ఏ రకంగా అయితే ఆ దైవం మనల్ని రూపొందించాడో, ఏ రకంగా అయితే మనల్ని జీవితం గడపమన్నాడో దానికి వ్యతిరేక దిశలో వెళ్తున్నాం మనం. ఎలా సుఖపడతాం చెప్పండి? ఎలా ఆనందంగా పడతాం? ఇప్పుడు జంతువులకు నియమం ఉందండి. మీరు మేక దగ్గర తీసుకెళ్ళి బిర్యానీ పెడితే తింటదా?
గడ్డి తింటది. దానికి నియమం ఉంది, ఏమని? నా ఆహారం గడ్డి, నేను అదే తినాలని. అలా మనకు నియమం ఉంది, ఆ నియమ ప్రకారం జీవితం గడిపితేనే మనం సాఫల్యం పొందగలం. ఇప్పుడు కారులో డీజిల్ వేస్తేనే బయటికి, పెట్రోల్ డీజిల్ వేస్తేనే కారు ముందుకు వెళ్తుంది. నేను నీళ్లు వేస్తానండి, మినరల్ వాటర్ అండి అంటే వెళ్తుందా? వెళ్ళదు. అలాగా మనం జీవించాలి, బాగుండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అంటే ధర్మ ప్రకారం జీవితం గడపాలి. దాని గురించి మనం అందరం కూడా ఈరోజు సంకల్పం చేయండి, నేను బతికన్న నాళ్ళు ఇస్లాం ప్రకారం ముస్లిములుగా బతకాలి. ఎందుకు బతకాలి అంటే ఇది దైవం ఏదైతే మనం బాగుండాలని రూపొందించినటువంటి ధర్మం. నేను చెప్పాను కదా, ఇస్లాం అంటే ఒక మతం కాదు, ఇస్లాం అంటే ఒక కులం కాదు, ఇస్లాం అంటే ఒక వర్గం కాదు. ఇస్లాం అంటే మానవుడు మానవునిలా ఎలా జీవించాలో ఆ జీవితం గడిపే విధానాన్ని చెప్పే పద్ధతిని ఇస్లాం అంటారు. తల్లితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, ఆ యొక్క హక్కుల్ని నెరవేరుస్తూ జీవితం గడిపేటటువంటి విధానం ఉంది కదా, ఆ విధానాన్ని ఇస్లాం అంటారు. మనం ఏంటంటే మతంగా చూస్తున్నాం, అందుకని ఇది మా సాహిబుల మతం అండి, అది మీ మతం అండి, ఇది మా మతం అండి అంటున్నాం. నేనే మతం కాదండి, ఇది జీవితం గడిపే విధానం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం పెళ్లికి వచ్చాం కదండి. ఇప్పుడు మనం ఇక్కడ పెళ్లి కొడుకుని ఏమన్నాం అంటే ఫలానా చావా అంటే అతను ఉర్దూలో మైనే కబూల్ కియా అన్నాడు, నేను అంగీకరించాను అన్నాడు. అంగీకరించాను అన్నాడు కదా, అంటే ఈ అంగీకారం వెనకాల ఏముంది చెప్పండి? ఇక్కడ నుండి ఆ అమ్మాయి యొక్క సర్వ బాధ్యతలు ఈ పెళ్లి కొడుకుయే. ఆ అమ్మాయికి జ్వరం వచ్చినా, ఆ అమ్మాయికి ఏం జరిగినా సరే నాదేనండి బాధ్యత అన్నాడు, అంతేనా? మైనే కబూల్ కియా అంటే అర్థం అదేనా? అతనేమంటున్నాడు పెళ్లి అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు, నేను నికాలో కూర్చోబెట్టి కబూల్ హే అని అడిగారు మీరు, నేను ఆ అమ్మాయి ఒక్కటినే కబూల్ చేశాను, ఆ అమ్మాయికి జ్వరం వస్తే నా కబూల్ నెయ్యే, ఆ అమ్మాయి మల్లెపూలు తెమ్మంటుంది నా కబూల్ నెయ్యే, ఆ అమ్మాయి బట్టలు కొనమంటుంది నా కబూల్ నెయ్యి అంటే కుదురుద్దా? కుదరదుగా. మనమందరం అంటే యా పెచ్చెక్కింది అనుకుంటున్నావు, పెళ్లి ఎందుకు చేసుకున్నావురా, నాటకాలు చేస్తున్నావా అంటాం మనం. అంటే కబూల్ హే అనే చిన్న పదం వెనకాల ఆ అమ్మాయికి సంబంధించిన జీవితం అంతా ముడిపడి ఉంది. అలాగే మనందరం కూడా ఒక కలిమా చదివాం, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. మనం ఈ జీవితం ఈ కలిమాలో ఈ వచనంలో 24 అక్షరాలు ఉన్నాయి. మన జీవితంలో రోజుకి 24 గంటలు ఉన్నాయి. మన 24 గంటల జీవితాన్ని ఈ 24 అక్షరాలకు అనుగుణంగా జీవితం గడపాలి. ఆ దైవానికి, ఆ ప్రవక్త గారికి విధేయులుగా జీవితం గడపాలి. వాళ్ళు మనం బాగుపడాలని చెప్పేటటువంటి మాటలు మనం అర్థం చేసుకోవాలి. భారం అనుకోకూడదు, బాధ్యతగా చేయాలి. బాధ్యత వేరు, భారం వేరు. ఇప్పుడు ప్రస్తుతం మనందరూ భారం అంటున్నాం. 5 పూటల నమాజ్ చదవలేము, ఖురాన్ చదవలేము, అల్లా నామస్మరణ చేయలేము, మా వల్ల అవ్వదు అనుకుంటున్నాం, భారం అనుకుంటున్నాం. భారం కాదు మిత్రులారా, బాధ్యత. ఇది బాధ్యత కాబట్టే ఏ రకం ఇప్పుడు పొద్దున్నే సూర్యుడు ఉదయించే ముందు నమాజ్ చేయమన్నారు, ఫజర్ నమాజ్.
పొద్దున్నే ప్రాతకాలపు నమాజ్, ఎందుకంటే ఉదయం ముందే వచ్చి దైవాన్ని స్తుతించి దైవం ముందు ఈ రోజు నేను వ్యాపారంకి వెళ్తున్నాను, ఈ రోజు నేను ఉద్యోగంకి వెళ్తున్నాను, ఈ రోజు నేను పనికి వెళ్తున్నాను, నాకు నీ దయని నీ సహకారాన్ని అందించమని ఆ దైవాన్ని కోరుకుని వెళ్ళాలి పొద్దున్నే వెళ్ళేటప్పుడు. అప్పుడు ఏమవుతుంది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం సెలవిచ్చారు? ఉదయాన్నే ఎవరైతే ఫజర్ నమాజు చదువుకుని వెళ్తారో వాళ్ళ చేతిలో విశ్వాస పతాకం ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జయమే, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా విజయమే. కాబట్టి మనం ఆ విజయాన్ని పొందాలి అంటే మనం నమాజ్ చదువుకుని వెళ్ళాలి. అలాగే మనం ఇస్లాం ధర్మ ప్రకారం జీవితం గడపాలి అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పేటువంటి కొన్ని మాటలతో బట్టి మీరే నిర్ణయించండి, నిజమేనండి అలా జీవితం గడిపితే అంత ఆనందంగా ఉంటుంది, నిజమేనండి అలాగే జీవితం గడపాలి, అదే కరెక్ట్ అండి అని మీరే నిర్ణయిద్దురు. కానీ ఇప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు, ఇప్పుడు మనం పెళ్లి సందర్భంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మా సహోదరుడు కూడా చెప్పాడు ఏంటంటే కొన్ని విషయాలు. నికా చేసుకునే ముందు అటు పెళ్లి కొడుక్కి ఇటు పెళ్లి కూతురికి వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని, వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళపై ఉన్నటువంటి బాధ్యతలు ఉన్నాయో వాటిని మనం క్లుప్తంగా చెప్పాలి పిల్లలకి. అవి ఆ రూల్స్ వాళ్ళు చెప్తే ఆ బాధ్యతలు వాళ్ళు నెరవేర్చుకునే వాళ్ళు అవుతారు. మనం అవేం తెలుసుకుంటారులే, వాళ్ళకి తెలిసిపోతులే, చేసి తర్వాత చూసుకుందాము తెలుసుకునేటటువంటి టైం లేదు మన దగ్గర. ఎందుకు మన దగ్గర ఏముంది? ఫోన్లు ఉన్నాయి. పిల్లలకి ఖాళీ లేదు, భార్య ఖాళీ లేదు, ఎవరికి ఖాళీ లేదు. 24 గంటల నెట్ అయ్యేదాకా ఫోన్లోనే ఏడుతున్నారు. ఎవరు చచ్చాడా, ఎవరు బతికాడా, బంధుత్వాలు మంచి చెడ్డ, ఇంట్లో పని ఏమీ లేవు. అందుకని ఇప్పుడు చదువుల్లో కూడా ఏముంది? నాణ్యత లేదు. చదువుల్లో కూడా నాణ్యత లేదు. ఏమండి చదువుల్లో ఎలా ఉన్నాయి చెప్పండి? ఫస్ట్ ఉంటే చదువుల్లో మేము చదివేటటువంటి మాషా పర్లేదు.